హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వ్లాగ్ వచ్చేసి కొత్త కన్స్ట్రక్షన్ బిల్డింగ్స్ అండి. అండ్ మనము కొత్తింటి కల నెరవేరాలి అనుకుంటే మనకి మిడిల్ క్లాస్ వాళ్ళకి తక్కువ బడ్జెట్లో మంచి ఇల్లు కావాలి అనుకున్న వాళ్ళకి ఒక మంచి ఇల్లు అయితే నేను చూపిస్తున్నాను. సో ఇది వచ్చేసి మన వరంగల్ సిటీలోనే మన తక్ దగ్గరలో ఒక రైల్వే స్టేషన్కి త్రీ కిలోమీటర్స్ దూరంలో ఖమ్మం హైవే రోడ్డుకి గౌచెర్ల రోడ్డుకి ఆనుకొని టీచర్స్ కాలనీలో ఉన్నాయండి. సో సార్ వచ్చేసి రిటైర్మెంట్ టీచరు, తనే ప్లేసెస్ తీసుకొని కొత్త కన్స్ట్రక్షన్ బిల్డింగ్స్ కట్టించి ఇస్తున్నారు. సో అక్కడైతే చాలా ఇల్లులు కట్టించేశారు. ఇక్కడ మాత్రం త్రీ అట్లా హౌజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఈ ప్లేస్ వచ్చేసి ఒక్కొక్క construction buildings thirty five one thirty five yards అండి. నూట ముప్పై ఐదు గజాలలో రెండు బెడ్రూములతోటి మంచి విశాలమైన ఒక ముందు balcony, gate and C C road ముందు. ఆ పక్కన కనిపించే బిల్డింగ్ ఓనర్ వాళ్ళది. ఓనర్ కూడా వచ్చేసి ఇక్కడే ఉంటాడండి, ఈ ఏరియాలోనే ఉంటాడు. అండ్ ఇక్కడైతే అందరు జాబ్ ఏరియా వాళ్ళు ఉన్నారు. జాబు మన పోలీస్, కరెంటు అట్లా ఇంకా లోకల్ జాబర్స్ ఇట్లా అందరు తీసుకున్నారు. ఇక్కడ వచ్చేసి మనకి తక్కువ రేట్లోనే ఇప్పుడు డెవలప్మెంట్ జరుగుతుంది కదా, నియర్ ఎయిర్పోర్ట్ ఇచ్చారు మన గౌచెర్ల క్రాస్కి, టెక్స్టైల్ పార్క్ అలాగా చాలా డెవలప్మెంట్ అయితే అవుతుంది, మీకు కూడా తెలుసు. అండ్ లోపలికి వెళ్తే కనుక మార్బుల్ కానీ, అండ్ ఇక్కడ వచ్చేసి కామన్ వాష్ ఏరియా వచ్చింది మెట్ల పక్కన. మెటీరియల్ కూడా చాలా క్వాలిటీ తోటి మంచిగా చేపించారు. విండోస్, వెంటిలేషన్. అండ్ ఇక్కడ కామన్ బాత్రూమ్ వచ్చేసి మనకి ఇండియన్ వచ్చేసింది. ఇది ఎంట్రన్స్ డోర్స్ అండి. ఇది ఒక హాల్. కొంచెం ముందుకెళ్తే ఇది ఒక పెద్ద హాల్. హాల్కి పైన సీలింగ్ అయితే చాలా బాగుంది. సింపుల్గా ఫ్యాన్కి రెండు ఫ్యాన్స్ వస్తాయి. అండ్ ఇది టీవీ ఏరియా, కబోర్డ్స్ వచ్చాయి చుట్టూ. అండ్ ఇది వచ్చేసి పెద్దవాళ్ళకు ఒక బెడ్రూము. ఇందులో Indian west Indian washroom area వచ్చింది. లోపల కబోర్డ్స్ ఇచ్చారు, పైన సీలింగ్ చాలా క్వాలిటీ మంచిగా ఇచ్చారండి. మనది అన్నట్టుగా కట్టించారు. కన్స్ట్రక్షన్ అయితే నీట్గా ఉంది. వుడెన్ కూడా చాలా క్వాలిటీగా ఉంది. లోపల ఇక్కడ వాష్ ఏరియా అండ్ షవరు చాలా బాగుంది. వీళ్ళ ఇంకా గోపాల్ గోపాల్పూర్లో కూడా ఉన్నాయండి ఇంకా బిల్డింగ్స్. ఇంకా మీకు కావాలి అంటే ప్లేసెస్ ఉన్నాయి, అవి తీసుకున్నా కూడా తను కన్స్ట్రక్షన్ చేసి ఇస్తారు మీకు. అండ్ ఇది వచ్చేసి నెక్స్ట్ ఇంకొక బెడ్రూము, చిల్డ్రన్ బెడ్రూము. పైన సీలింగ్, చుట్టూ వాల్స్ కలర్ కలర్ పెయింట్స్ వేశారు. అండ్ ఆపోజిట్లో వెంటిలేషను. ఇది వచ్చేసి వెస్ట్రన్ టాయిలెట్స్.
నల్లాలు అవన్నీ చాలా బాగా స్ట్రాంగ్గా పెట్టించారు. పైన ఈ రూమ్లో కూడా మనకి షవర్ వచ్చేసింది, వెంటిలేషన్ కూడా ఉంది బాగా. పైన సీలింగ్, డోర్స్. ఇది హాల్ పక్క నుంచి వెళ్తే ఇది మనకి ఏమంటారు, ఎదురుగా తూర్పు ఫేస్లో ఒక డోర్ ఉంటుందండి. నార్త్ అండ్ సో తూర్పు వెస్ట్ అంటారు కదా. సో చుట్టుపక్కల మొత్తం ఓపెన్ ప్లేసు, పక్కన ఇండ్లు ఉంటాయి, వెనకాలకి కొంచెం ఖాళీ ప్లేసు, అగ్రికల్చర్ వాళ్ళ కూడా ఉంది. ఇది వచ్చేసి కామన్ ఏరియా. ఇల్లు చుట్టూ వాస్తు ప్రకారంగా మనకి ఇల్లు చుట్టూ తిరగడానికి ప్లేస్ మంచిగా ఇచ్చారు. ఇది కిచెన్ అండి. కిచెన్లో కూడా స్టోన్ మార్బుల్ వేయించారు. అండ్ కబోర్డ్స్, చిన్నగా మనం దేవుడి రూమ్ లాగా కూడా చేసుకోవచ్చు, అందులో ప్లేస్ కూడా ఉంది. కింద సింక్, కబోర్డ్స్, ర్యాక్స్ అవన్నీ వచ్చేలాగా పెట్టించారు. ఇంకా ఏం వర్క్ అయితే లేదు, చాలా బాగుంది. ఇక్కడ కరెంటు, వాటరు అన్నీ చాలా అవైలబుల్గా బాగున్నాయి. ఇది వచ్చేసి కిచెన్ నుండి బయటికి వెళ్ళడము, బయట నుండి మళ్ళీ ఇల్లు చుట్టూ తిరుగుదాం, తిరిగి చూడడానికి ప్లేస్ అయితే బాగుంది. వెనకాల ఇక్కడ అగ్రికల్చర్ ఉంది. కిచెన్ నుంచి బయటకు వచ్చిన తర్వాత చుట్టుపక్కల ఇల్లులు ఉన్నాయి, కాకపోతే ఇక్కడ ఇంకా కొంచెం డెవలప్ ఉంది. వాళ్ళు అగ్రికల్చర్ వేసుకున్నారు వాళ్ళ ఫ్లాట్లలో. అది ముందు నుండి, ఇప్పుడు నేను చూపించేది వెనక నుండి. డోర్స్, స్విచ్ బోర్డ్స్, అలా మనకి బల్బ్ పెట్టుకోవడానికి. ఏరియా వచ్చేసి టీచర్స్ కాలనీ, గౌచల్ల రోడ్కి, మెయిన్ రోడ్కే ఉంటుందండి. నేను మీ గల్లీలు కనిపించాలని చెప్పేసి వీడియో తీసుకుంటూ వచ్చాను. ఇండ్లు అయితే కొత్త కొత్త ఇండ్లు చాలా కన్స్ట్రక్షన్ అయ్యాయి. చాలా సెక్యూరిటీ ఏరియా. ఇక్కడ మిల్స్ కాలనీ పోలీస్ స్టేషన్ దగ్గరలో ఉంటుంది. ఎదురుగా ఆర్టీఓ ఆఫీస్ ఉంటుంది. ఇక్కడికి దగ్గరలో మనకి మెయిన్ రోడ్ ఉంటుంది. కనిపించే రోడ్డే main road, highway road. And మనం ముందుకెళ్ళి కనిపించే రోడ్ వచ్చేసి ఇది వరంగల్కి పోయేది. ఇది లెఫ్ట్లో ఇదంతా ఆర్టీఓ అండి, Warangal R T O, Naidu pump area. And ఈ వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.